పొదిలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచ్.
స్వస్థ నారీ సుశక్తి పరివార్ కార్యక్రమంలో భాగంగా పొదిలి పట్టణంలోని ఒకటో సచివాలయం నందు మహిళల కోసం ప్రత్యేక ఆరోగ్య శిబిరాన్ని నిర్వహించారు. కుటుంబంలో మహిళలు ఆరోగ్యంగా అత్యంత ముఖ్యంగా భావించి కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ పదహారు వరకు మహిళా ఆరోగ్య శిబిరాలను ఏర్పాటు చేస్తుందని ఉప్పలపాడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు డాక్టర్ శరత్ చంద్ర తెలిపారు. ఈ సందర్భంగా గర్భిణీ స్త్రీలు, బాల బాలింతలు, రొమ్ము క్యాన్సర్, రక్తహీనత బారిన వారికి ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన చికిత్సతో పాటు మందులు ఉచితంగా పంపిణీ చేస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో భారీగా మహిళలు హాజరై ఆరోగ్య పరీక్షలు చేయించుకున్నారు.
ఈ స్వస్థ నారి సశక్తి పరివార్ అభియాన్ అనే ప్రోగ్రామ్ ఇది సెప్టెంబర్ పదిహేడున శ్రీ నరేంద్ర మోడీ గారి బర్త్డే సందర్భంగా ఈ ప్రోగ్రాము దేశవ్యాప్తంగా మెడికల్ క్యాంప్స్ పెట్టమని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ స్వస్థ నారి అంటే మన ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళు బాగుంటేనే మన కుటుంబం బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ అనేది పెట్టడం జరిగింది. ఈ మన కుటుంబం బాగుంటేనే మన ఊరు బాగుంటుంది, అలాగే మన దేశం బాగుంటుంది. ఆ ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ మొత్తం కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ మెయిన్ మోటివ్ ఏంటంటే మన మెటర్నల్ చైల్డ్ గురించి, అంటే మామూలు స్త్రీ నుంచి గర్భవతి స్త్రీలు కానివ్వండి, షుగరు బీపీ ఉన్న వాళ్ళు కానివ్వండి, అలాగే గర్భవతులకి టీబీ స్క్రీనింగ్ కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. క్యాన్సర్ స్క్రీనింగ్, క్యాన్సర్లు, ఓరల్ క్యాన్సరు, రొమ్ము క్యా నోటి క్యాన్సరు, రొమ్ము క్యాన్సరు, సర్వైకల్ క్యాన్సర్, ఈ మూ ఈ మూడు క్యాన్సర్ల స్క్రీనింగ్ కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. అలాగే కళ్ళ పరీక్షలు, దంతాల పరీక్షలు, ఇయర్ ఎగ్జామినేషన్ కూడా ఇక్కడ చేయడం జరుగుతున్నాయి. ఈ ప్రోగ్రామ్స్ అన్నీ దీంట్లో ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి. ఈ ప్రోగ్రామ్స్ అన్నీ ప్రతి ఒక్కళ్ళు వచ్చి వినియోగించుకుంటున్నారు. అలాగే వినియోగించుకొని వాళ్ళు యొక్క సమస్యలను చెప్పుకొని వాళ్ళ యొక్క ఇబ్బందులు చెప్పుకొని ట్రీట్మెంట్ తీసుకొని మందులు తీసుకోవాల్సిందని కోరుతున్నాం. ఇది వచ్చేసి ఇది ఇది వచ్చేసి మనకి నాలుగో క్యాంపు. ఈ పొదిలి వన్ సచివాలయం కింద అర్బన్ కింద జరుగుతున్నాయి. Thank you.
ఇట్లా క్లాం జరగండి. మీరు పెద్ద అయినా కుర్చీ చేసుకోండి ఒక్క నిమిషం. ఇద్దో మీరు ఇక్కడ కూర్చోండి.